హ్మ్.
ఆ రోజున అది రాలేదే, కానీ ఆయనకు ప్రచారం రాలేదే, ఇక్కడ ప్రచారం వస్తుంది.
హ్మ్.
బేసిక్గా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క యాటిట్యూడ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ ఏంటంటే ఇలాంటి సందర్భంలో అధికారులు పనిచేయనియాలి.
హ్మ్. అవును. హ్మ్.
నేను ఫీల్డ్లో కూడా మనం చూసాం కదా ఈ టైంలో.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారు అప్పుడు హుద్దు తుఫాన్ అప్పుడు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఈయన వెళ్ళారని చెప్పి అందరికి కడుపు నిండా తిండి దొరికిందా? అధికారులందరూ ఈయన దగ్గరకు వస్తారు, సూపర్ సూపర్ సార్ అంటారు, అదిగో నేను బాగా చేశాను అంటారు, పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన ఎవరు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు.
హ్మ్.
ఏం చెప్పారు పబ్లిక్?
హ్మ్.
తిండి కూడా దొరకలేదు మాకు, ఊరు మొత్తానికి 500 రూపాయలు ఇచ్చి తినమన్నారని చెప్పారు. అవునా కదా?
హ్మ్.
ఆయన లైవ్ కూడా ఇచ్చాడు, ఫేస్బుక్ లైవ్ కూడా.
అవును. హ్మ్.
ఈ రన్నింగ్ ఇప్పుడు బుడమేరుది అద్భుతంగా జరిగిపోయిందని పేపర్లన్నీ వేసినాయి. కానీ తర్వాత ఏమైంది?
హ్మ్.
అక్కడ ఏం కనబడింది?
హ్మ్.
ఇవాళకి కూడా ఆస్తులు నష్టపోయిన వాళ్ళ జీవితాలు చాలా తలకిందులు అయిపోయాయి.
హ్మ్. అవును.
కాబట్టి వ్యవస్థ అనేటటువంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కరోనా టైంలో రోడ్డు ఎక్కి ఏం చేయాలి ఆయన? వాళ్ళ పార్టీ వాళ్ళు ఈ డిస్ట్రిబ్యూషన్, ఆయన ఎవరు, బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎవరు, ఇలా ట్రాక్టర్లు పెట్టి మరి ఒక్కొక్క ఊరికి ఇంత వెరైటీస్ అని పంపించాడు.
హ్మ్.
అలాగే ఇళ్లకి భోజనాలు ఇవన్నీ పంపించాడు.
హ్మ్.
దాన్ని ఏమని ప్రచారం చేశారు?
హ్మ్.
ఓ పక్కన కరోనాతో చచ్చిపోతుంటే ఇట్లాంటి ప్రచారాలు చేసుకుంటారా అన్నారు. అంటే ఎదుటి వాళ్ళు చేసేటప్పుడు నెగిటివ్ ప్రచారం చేయడం.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా నిన్న నెగిటివ్ ప్రచారం ఏదో అక్కడ తగ్గిపోయింది ఇక్కడే పెరిగిపోయింది అన్నటువంటి ఈ విష ప్రచారాలు ఎందుకు చేసుకోవడం ఒకళ్ళ మీద ఒకళ్ళు?
హ్మ్.
ఈ టైం.